ఓం నమో వెంకటేశాయ. ఈ రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ మాసంలో అంటే మే తొమ్మిదవ తారీఖు నుంచి జూన్ ఏడవ తారీఖు వరకు ఉండే యొక్క వైశాఖ మాసంలో మృగశిర, చిత్త, ధనిష్ట ఈ మూడు నక్షత్రాల వారికి కూడా ఈ వైశాఖ మాసాధిపత్యము బుధుడికి వచ్చిన కారణం చేత, ఈ బుధుడు శుభగ్రహం అయిన కారణం చేత ఈ మృగశిర అంటే దీన్ని ద్విపాద నక్షత్రాలు చెప్తాం. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలని ద్విపాద నక్షత్రాలు అంటే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు వృషభ రాశిలో ఉంటే మూడు నాలుగు పాదాలు మిథున రాశిలో ఉంటాయి. అలాగే చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు కన్యారాశిలో ఉంటే మూడు నాలుగు పాదాలు తులారాశిలో ఉంటాయి. అలాగే ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలు మకర రాశిలో ఉంటే మూడు నాలుగు పాదాలు కుంభరాశిలో ఉంటాయి. దీనిని ద్విపాద నక్షత్రము అంటాం. అంటే ఇద్దరు రాశ్యాధిపతులు ఉంటారు. నక్షత్రం రెండు పాదాలు ఒక దాంట్లో, రెండు పాదాలు ఒక దాంట్లో ఉన్న కారణం చేత ఈ యొక్క నక్షత్రాలకి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకి వైశాఖ మాసాధిపతి బుధుడు శుభగ్రహమైన కారణం చేత అందులోనూ వ్యాపార వర్తక వాణిజ్యాలకి ఆధిపత్యం వహించేటువంటి బుధుడికి బలం వచ్చిన కారణం చేత ఈ మూడు నక్షత్రాల వారికి కూడా చాలా బాగా ఉండే అవకాశం కనపడుతోంది అని చెప్పుకోవచ్చు. అద్భుతమైన విజయాలు కొన్ని కొన్ని సందర్భాల్లో కనపడుతూ ఉంటాయి. చక్కని స్నేహితులు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశము, ఏదైనా వర్తక వ్యాపారాలు ప్రారంభం చేయడానికి ఈ మూడు నక్షత్రాల వారికి అనుకూలమైన సమయము. ఇక్కడ మనకి గురుమూఢమి శుక్రమూఢమి ఉన్నప్పటికీ కూడా బుధుని యొక్క ఆధిపత్యం వచ్చిన కారణం చేత అలాంటి ప్రణాళికలైనా సిద్ధం చేసుకుంటారు. ఈ మూఢమి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏదైనా పెద్ద బిజినెస్ స్టార్ట్ చేద్దాము అనేటువంటి ప్రణాళికలు వేసుకునే అవకాశము, వాటి వల్ల అత్యధికంగా లాభపడేటువంటి అవకాశం కూడా స్పష్టంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే పది మందితో కలిసి పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేస్తే బాగుంటుందా అనే ఆలోచనలు చేస్తారు. అవి కూడా సక్సెస్ఫుల్గా ఈ మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులకి ముందుకెళ్లే అవకాశం ఈ యొక్క వైశాఖ మాసంలో మాసాధిపత్యము బుధుడికి వచ్చిన కారణం చేత ఉంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారం చేసేటువంటి వ్యక్తులు ఇంతకు ముందే ఏదైనా వ్యాపారం కనుక చేస్తే ఆ బిజినెస్ని ఎలా ఎస్టాబ్లిష్ చేయాలి, దీన్ని ఇంకా ఎంత బాగా డెవలప్ చేయాలి, ఇంకా వేరే చోట బ్రాంచెస్ ఓపెన్ చేస్తే బాగుంటుందా అనే ఆలోచన ఈ మూడు నక్షత్రాలకు చెందిన వ్యక్తులు వైశాఖ మాసంలో చేస్తారు. శుభగ్రహము బుధుడు ఆధిపత్యం వచ్చిన కారణం చేత ఈ మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు కాబట్టి వ్యాపారపరంగా ముందుకు వెళతారు. భవిష్యత్తు గురించి అనేక రకాల ఆలోచనలు చేసే అవకాశం కనపడుతోంది. నలుగురితో చాలా సర సరసంగా ఉంటారు, సంభాషణలు చేస్తారు. ముఖ్యంగా నలుగురితో ఆనందాన్ని పంచుకునే వ్యక్తులుగా గోచరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వైశాఖ మాసంలో ఈ యొక్క రాశి చూసుకుంటే అధికమైన ధనలాభాలు వర్తక వాణిజ్య వ్యాపార రంగాల్లో ఉండే వ్యక్తుల్లోనూ, ఉద్యోగస్తులు కనుక చూసుకుంటే ప్రమోషన్స్ వచ్చే అవకాశము, ఉన్నతమైన స్థితికి వెళ్ళే అవకాశము ఈ మూడు నక్షత్రాల్లో మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వాళ్ళకి గోచరిస్తోంది అని చెప్పుకోవచ్చు. చాలా మంచి అభివృద్ధి సూచిస్తోంది.
మీరు ప్రయత్నం లోపం చేయకుండా మీరు చేయబోయేటువంటి ప్రతి పని భగవంతుడికి నమస్కారం, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుని తులసి మాలను సమర్పించి మీరు ప్రయత్నం కనుక చేస్తే మీరు వ్యాపారాభివృద్ధి చేసే అవకాశము, ఉద్యోగంలో ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశము, అలాగే నలుగురిలో మంచి పేరు తెచ్చుకునే అవకాశము, ఆర్థికంగా ఎటువంటి లోటు లేని మంచి ఆర్థిక పరిపుష్టిని కలిగి ఉండే అవకాశం కూడా గోచరిస్తోంది అని చెప్పుకోవచ్చు. ప్రయత్న లోపం లేకుండా మీరు ప్రయత్నం చేయండి. ప్రయత్నం కనుక చేస్తే ఖచ్చితంగా మీకు అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ముఖ్యంగా ఏదైనా కనుక చూసుకుంటే సమస్తమైన శుభాలు పొందగలిగేటువంటి వ్యక్తుల్లో ఈ మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు అద్భుతమైన ఆలోచనలు కలిగి ఉండి ఉన్నతమైన శిఖరాలకి చేరుకునే అవకాశము ఈ వైశాఖ మాసంలో అటువంటి అభివృద్ధిలోకి వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేసి అభివృద్ధిని సాధిస్తారు సుమా అని చెప్పి ప్రత్యేకించి మీకు మరీ మరీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తి విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.